బండి ఏంది అటు ఇటు అటు ఇటు పోతుంది బండి ఆగింది కానీ కళ్ళు తక్కువేందుకు కావచ్చు ఆయనతో ఆగి ఇంటికి పోతు నేను ఇంకా నాకు పెళ్ళానికి జరుగుతుంది ఇంకేందు నా పెళ్ళడానికి జరుగుతుంది నిట్ట దంచుతున్నాను నా మోర్ని కూడా అట్లనే దంచాలి నా మోడి ఇలా రాని ది దిక్కలు వెళ్ళి పెట్టుకొని నా అబ్బా గారింటికి నేను చూసుకో మోన్ సంగతి ఏం చెప్తాను

அண்ணா நீ அத்தி Hai, you like in the right. you you ే నీ కొడ్రు వచ్చి నాకు పోసిండా పెళ్ళికి పిచ్చా పట్టింది నీ అయ్యా ఇంకా ఒక బాగా వేసుకుంటూ కూర్చుంటున్నావా నువ్వు నీ అబ్బా నీ తాగలేదు ఎంత స్టడీ కనబడుతులేదు నేను నీకు నీ పొంగ కుమారి ప్రమూర్తి నాకు దిమాకు ఓ తిక్క దోపనీయొద్దు మరి నేను తాగలే అని చెప్పినప్పుడు వినాలి నిజమే నిజమే పాపం ఎంత స్టడీ ఉన్నా అర్థం అవుతుంది కానీ నీ బొడ్ల కళ్ళు లేనే లేదు నువ్వు తాగనే తాగలే గింత అసలు వాసన చూసినావు కంతే కళ్ళు తాగలే ఇంకా మంచోని తీరు నాయ గురించి చూస్తున్నావా నా అత్తగారింటికైనా ఫుల్ బాటలు ఫుల్ బాటలు తాగాలి కళ్ళు తాగి అబ్బా నా బొడ్డు లేదే గీడ పెట్టుకున్నాను గీడ నాకు తెలిసే తెలిసే పెట్టుకుని వచ్చినా నువ్వు బాగా కథలు పడుతున్నాయి నేను అయ్యే కోటలు కోటలు తీసుకొచ్చి ఓడి కోసి గుత్తలో తాగి మీ అయ్యనే ఊగుతాడు నీ ఆగా మీ అమ్మని కొడతాడు గది తెలియదా తర్వాత ఆగు ఆగుమాము అని నేనే పోయి సాడుకు కోటరు గుద్ది నేనేస్తా నేను అయ్య గురించి మాట్లాడుకున్నా దగ్గర ఇయో నేను తాగుతా పంత తల వండత్తా ఏదైనా ఎత్తా ఇప్పుడు ఏంది బాగా నోరు లేపుతున్నావు నాలుగు దండాలు నా మరి చెప్పు ఇదే బాగా మాటలు బాగానే మాట్లాడుతున్నావు గివ్వే మాటలు కట్నం గురించి మాట్లాడితే ఎప్పుడో పైసలు వచ్చు మంచిగా కూచరి దమ్మ తింటాం గీడికి అయితే రావు కానీ గుడికి అయితే బాగానే వస్తున్నాయి తాకపోతే ఏం చెప్తారే కట్నం మే ఇచ్చిర్రా ఏం చేయాలి ఎత్తలేదు ఇక్కడ పైకి ఎత్తులో అంటున్నా కట్నం తీసుకొని కట్నం కట్నం అంటున్నా పుంజు ఉసుకో అంటే తుచుకో అన్నట్టు మీరేంది తల్లిగారి దూరం వచ్చింది అనుకో కిందిది మీద మీది కింద చేసి మాటను మరపరిపిస్తారు మీరు గట్ట చేయొద్దే ఇప్పుడు మనకేం గొడవ వచ్చింది ఆ తాగుడు గొడవ వచ్చింది ఆ తాగుడు ఎందుకు వచ్చింది మీ అయ్యోలు కట్నం తీసుకురాలి నువ్వు మీ అయ్యోళ్ళ దగ్గరకు పోయి ఆ కట్నం పట్టుకొని వచ్చావు అనుకో చెయ్య మంచిగా మనం చేయటం అర్థమవుతుందా అని పోయి పోయి కట్టణం పట్టుకోండి రా గంతే రేపటికే చూడు రాముని అయిపోతుంది నేను చెప్పే దీను పోయి వెనక రాబోయ్ ఇప్పుడు వా తేను బరాబర్ తేను అల్లగర్ లెబ్బు ఏం చేస్తావు నువ్వు ఇలా బరాబర్ లొలి అయ్యాలని చెప్తున్నా నేను పట్ట సెట్ షాట్ ఓమ్మ నువ్వు నువ్వు నాకు అర్థమైంది నన్నీ ఇష్టపడి చేసుకోలేవే మొత్తం ట్రాప్ చేసినవే ఈ రన్నోడు ఈయనకి నీకు తీసుకుపోతా పైసలన్నీ తింటా మా అమ్మలకు సేపు చేస్తా అనుకొని నన్ను ట్రాప్ చేసినవు నాకు అర్థమైంది ఇప్పుడు గొడవ అయినా పర్లేదు పంచాయతీ అయినా పర్లేదు ఏదైనా పర్లేదు అంటున్నావా ఏయ్ ఇప్పుడు ఫిస్ట్ కారే నువ్వు కాదు మీ అమ్మ వచ్చినా మీ వచ్చినా ఊడొచ్చినా నేను భయపడని అన్ని ట్రాప్ చేసినావు కదా ఇగో ఇప్పుడు చెప్తా నేను నీ అబ్బ ఇయల నిన్ను తొక్కు తొక్కు కొడతా నీ తల్లిగారికి పంపిస్తా ఇలా ఇయను వచ్చినా నాకు పెళ్ళం లేదే పెళ్ళం లేదు ఇది పని నష్ట నాగే ట్రాఫిన్స్ వచ్చిండారా ఎట్టగన ఎట్ట నిన్ను నిండు ట్రాఫి చేసి రా నిన్ను ప్రేమించేచ్చిండ్ర నేను నిన్ను ట్రాఫి చేసి రాలే ఏంటిది కొంప నీరు అన్నట్టు ఓ కిరాయి కొంపలా పెట్టి నన్ను ఇంక ఈ కొంప తీరు నీ తీరు ఉబ్బినవు నువ్వే నన్ను ట్రాఫి చేసినావురా వమ్మో వాయో నిన్ను ప్రేమించేసిండ్ర నేను తాగిపోతాడు వస్తున్నావు వద్దా ఐదు తీసుకో చెప్తా దాని నువ్వేంది పుచ్చిబుచ్చి గారం అనుకుంటున్నావు నువ్వు తాగిపోతు తాక్కుంటా చేసుకుంటా

ఓవేరు నోవా ఓయ్ ఏమనుకుంటున్నావ్ నా గురించి బూకను గట్ల కొది తిటిన కొది పడి ఉంటా అనుకుంటున్నావా ఇవరా కోపకాట్న ఇప్పుడు కోపకాటది లేదు గుద్దుకునుడే ఏమనుకుంటున్నావ్ నువ్వు గట్ట కొ నా నిన్ను కూడా కొడతా ఇప్పుడు నువ్వు ఆ నిను నన్ను కొట్టినాత నువ్వు ఎందుకు ఏ నాకు నువ్వు నన్ను కొట్టలేదా మరి నువ్వు నన్ను కొట్టినప్పుడు నేను మొగున్నే నేను మొగున్నే

నేను రెక్కలు మొక్కలు వేసుకొని పట్టుకొత్త నువ్వు నన్ను కొడుతున్నావు పెళ్ళి నువ్వు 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 అంటున్నప్పుడు పోవాలి నన్ను కొట్టినవే ఎవడిరో నేను గాని కొడతా అన్ని కొట్టిన తర్వాత నా ఇది వేయింది అన్ని వేయిన తర్వాత ఇవో మంచి మార్దని చెప్పినప్పుడు బై చంపుతా హ్ ను చంపేదాక నిని చూడాలయా పో పోను యా పోగొ మల్ల కొడ్ర గుద్దచిన అనుకో సరే పోపాన్ బానే అదునాగా పోతా పొయ్యి మా తల్లి గారి ఇంటి పెద్ద మనుషులు దొచ్చి పంచాయితీ వెట్టిపిచ్చి నిన్ను చీ అన్న ఇంటి చీ అని పిచ్చరాక నేను రాను చూడు పోపా పోతున్నా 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 నువ్వు చెప్పిన పోతే ఇంటలేవు కదా ఆవు నీ సంగతి చెప్తా మా తల్లిగారి ఇంటికి పంచాయతీలో పెట్టి ఆవు ఆగు అందరికి చీ అంటే ఎత్తా ఆగు నువ్వు అన్న కోతి బుచ్చిబుచ్చి బుచ్చి కావాలని చెప్తున్నావు నువ్వైతే ఈసారి రాయిగా పని చెప్తా